ఈరోజు సో మెని కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి ఫుడ్ బాల్ లేకపోతే స్విగ్గీ జొమాటోలో తీసుకున్నప్పుడు స్టైల్ ఫుడ్ సప్లై చేస్తున్నారు కానీ రాజు జరుగుతుంది కళాకారుల నుంచి కంప్లైంట్ వస్తుంది దాని మీద మా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ అందరితో కలిపి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ దగ్గర కంప్లైంట్ వచ్చి జాయింట్ అయిపోయడం జరిగింది మేము మా దీని ప్రకారం కిచెన్ షూస్ వారు అంతా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది కొన్ని వైలేషన్స్ ఉంటే ఐడెంటిఫై చేసాం తర్వాత ఇప్పటి నుంచో చదువుతున్న విజయవాడ హోటల్ సార్ కూడా కలర్స్ కానీ ఓనోస్టోడింగ్ గవర్నమెంట్ కానీ వాడద్దు అని చెప్తా ఉన్నాను ఇక్కడ కలర్ ఐడెంటిఫై అయితే ఎందుకని అనుమానాస్పదంగా ఉన్న బిర్యానీని శాంపుల్ తీసాం ఎనాలిసిస్ని మిమ్మల్ని పంపిస్తా ఉన్నాం ఎనాలిసిస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని ఎనాలిసిస్ రిపోర్ట్ ప్రకారం ఇలా చర్యలు తీసుకోవడం జరుగుతుంది కంప్లైంట్స్ వస్తున్నాను కంప్లైంట్స్ అన్నీ వచ్చినాయి కంప్లైంట్స్ స్విగ్గీ నుంచి జొమాటో నుంచి పుట్బా లేని స్ట్రీట్ ఫుడ్ సప్లై చేస్తాను కంప్లైంట్ చూస్తాను దాని మీద ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది హోటల్ అని మిగతా హోటల్ రొటీన్ అండి హోటలే కాదు కంప్లైంట్స్ వచ్చిన ఏ హోటల్ అయినా కానీ ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది ఇంకా ఉన్నాయి సార్ కంప్లైంట్ వచ్చిన మీ ఉన్నాయండి వరుస చూస్తాను మీ థ్యాంక్ యూ